మరి కంగారేంటి, దానికోసం ఇప్పుడు వచ్చేసి నువ్వు వెంటనే పాడ్కాస్ట్ ఎందుకు చేసేవరా అనుకుంటున్నారా? అందరికీ నమస్కారం. ఈరోజు కార్యక్రమంలోకి స్వాగతం. చాలా రోజుల తర్వాత మేము ముందుకు వస్తున్నందుకు ఎంతో సంతోషంగా ఉంది. మాయమైపోయిన వాడు మాయమైపోయినట్టుగా మళ్ళీ ఎందుకు వచ్చాడు ముందుకు అనుకుంటున్నారా? ఏం లేదు, సంవత్సరానికి ఒకటో రెండో సార్లు అన్నా పాడ్కాస్ట్ చేయకపోతే ఎలా అని చెప్పి మేము ముందుకు వస్తున్నాను. ఈరోజు మనం మాట్లాడుకోబోతున్న విషయం model context protocol M C P. Anthropic వాళ్ళు కొన్నాళ్ళ క్రితం, అంటే నాలుగైదు నెలల క్రితం నుంచి ఇది రిలీజ్ చేసినప్పుడు బాగా హడావిడి బాగా జరుగుతుంది. యూట్యూబ్ వీడియోల్లోనూ అలాగే బోల్డ్ బోల్డ్ మీడియం బ్లాగుల్లోనూ జనాలు ఎంసీపీ రావడం వల్ల ఇంకా సంచలనాలు జరగబోతున్నాయి, మనకి ఇంకా తిరుగులేదు, రకరకాల ఏజెంట్లు రోజుల్లో అరగంటలో రాసేయచ్చు, అసలుకి ఇది బెస్ట్ థింగ్ ఇన్ చాలా రోజులు అని చెప్పి బోల్డ్ బోల్డ్ చెప్తున్నారు. మరి హైప్ లేకపోతే ఐటీలో హడావిడి ఉండదు కదా. కానీ మన పాడ్కాస్ట్లో హైప్ దాటి కాసేపు అసలు దీని గురించి తెలుసుకుందాం. దీనివల్ల నిజంగా మనకి ఏమన్నా ఉపయోగం ఉందా? ఉంటే ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయి? అసలు దీని అవసరం ఏంటి? ఇలాంటి వాటి మీద ఈరోజు కాసేపు మాట్లాడుకుందాం. మరెందుకు ఆలస్యం, మొదలు పెడదాం రండి. ఈ ఎంసీపీలు గట్రాలు లేకముందు ముందు అసలుకి ఈ ఎల్ఎల్ఎంలు వాడి జనాలు ఏజెంట్లు అలాగే ప్రోగ్రాంలు ఎలా రాస్తుండేవాళ్ళు చూద్దాం. లాంగ్ చైన్ అలాగే లాంగ్ గ్రాఫ్ లాంటి లైబ్రరీలు అవి వాడి, అలానే మైక్రోసాఫ్ట్ వాళ్ళవి, అలాగే ఫేస్బుక్ వాళ్ళవి బోల్డ్ బోల్డ్ లైబ్రరీస్ అందుబాటులో బోల్డ్ ఉన్నాయి మనకి. వీటిని వాడి ఎల్ఎల్ఎం బేస్డ్ అప్లికేషన్స్ తయారు చేస్తూ ఉండేవాళ్ళు. ఆ అప్లికేషన్లో పెద్ద హడావిడేం లేదు. ఒక ఎల్ఎల్ఎంకి ఒక ఏపీఐ కాల్ చేసి ఒక ప్రాంప్ట్ ఇస్తే అది వెనక్కి వచ్చి ఆ ప్రాంప్ట్లో ఉన్న ఆన్సర్ సరిపోకపోతే కనుక అడిషనల్గా ఏమన్నా టూల్స్ ఉన్నాయా లేదా అని చూసి, ఒకవేళ టూల్స్ ఏమన్నా ఉంటే, అంటే దానికి తెలియని విషయాలు మనం దానికి అందుబాటులోకి తీసుకురాగలిగితే వాటిని ఆ టూల్స్ని ఒక ఏపీఐ కాల్స్ గాను ఫంక్షన్ కాల్స్ గాను కాల్ చేసి వాటి నుంచి వచ్చిన రెస్పాన్సెస్ ద్వారా మనం అడిగిన ప్రశ్నలకి జవాబులు చెప్తూ ఉండేది ఈ ఎల్ఎల్ఎం బేస్డ్ అప్లికేషన్స్. ఉదాహరణకి మనం చాట్ జీపీటీ లాంటిది తీసుకుందాం. దాన్ని వాళ్ళు ఆ లార్జ్ లాంగ్వేజ్ మోడల్ని ట్రైనింగ్ ఎండ్ డేట్ అనేది let's say రెండు వేల ఇరవై నాలుగులో ఉందనుకుందాం. మనం రెండు వేల ఇరవై ఐదులో ఈ రోజు సంబంధించిన విషయాలు ఏమైనా అడిగామంటే ఆ మోడల్కి తెలియదు కదా. కాబట్టి అది తెలియాలంటే ఈ రోజు ఉండే అందుబాటులో ఉన్న విషయాలు తెలుసుకోవాలంటే మనకి ఏ గూగుల్ సెర్చో లేకపోతే వికీపీడియా ఆర్టికల్లో లేకపోతే యూట్యూబ్ వీడియోలో ఏదో ఒకటి సెర్చ్ చేసి దాని పరంగా మనకి సమాధానం ఇవ్వాలి. కానీ ఎల్ఎల్ఎం అనేది ఒక ఒక సర్వీస్ అంతే. అది దానికి ఒక ట్రైనింగ్ కట్ ఆఫ్ డేట్ అనేది ఉంటుంది. దాని తర్వాత విషయాలు దానికి తెలియవు. ఈ రోజుకి ఈ రోజు జరుగుతున్న విషయాలు తెలుసుకోవాలంటే దానికి మనం ఒక టూల్ని అందుబాటులోకి తీసుకురావాలి. ఇలాంటి టూల్స్ని మనం లాంగ్ చైన్ లాంటి లైబ్రరీస్ యూస్ చేసి రకరకాల ప్రోగ్రామ్స్ రాస్తూ ఉండి మొత్తానికి వీటిని వాడుతూ ఉండేవాళ్ళం. ఇలా రకరకాల లాంగ్వేజ్లో అంటే నోడ్లో లేకపోతే పైథాన్లో, జావాలో అలాగా రకరకాల టూల్స్ తయారు చేసి ప్రోగ్రామ్స్ రాస్తూ ఉన్నారు జనాలు చాలా రోజుల నుంచి. ఇవన్నీ బాగానే ఉన్నాయి కదా, మరి వచ్చిన ఇబ్బంది ఏంటి? ఇంకా ఇబ్బందుల్లో ఏంటంటే మనం రాసిన ప్రోగ్రాము ఒక మోడల్కి సరిపోయేట్టుగా బాగానే పనిచేస్తుంది. ఒకవేళ మనం మోడల్ని మార్చామనుకోండి, ఈ టూల్స్ తోటి సరిగ్గా పనిచేయకపోవచ్చు. అలానే మీరు రాసిన టూల్ వేరేవాడు అంత సులువుగా వాడుకోవడానికి లేదు. ఎందుకంటే మీరు మీ పైథాన్ భాషలోనో లేకపోతే జావా స్క్రిప్ట్లోనో లేకపోతే జావాలోనో మీరు ఒక టూల్ తయారు చేస్తారు మీకు నచ్చిన ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్లో. దాన్ని మీ ప్రోగ్రాంలో బాగానే వాడేసుకుంటారు. కానీ మళ్ళీ అలాంటి ఇంకో ప్రోగ్రాం రాయాలంటే దాన్నే ఇక్కడ కాపీ చేయడమో లేకపోతే వేరే వాళ్ళు మీరు రాసిన లాంటి దాన్నే ఇంకోళ్ళు రాయడమో చేస్తూ ఉంటారు. ఇలాంటి వాటన్నిటిని అధిగమించడానికి ఆంథ్రాపిక్ వాళ్ళు ఏం చేశారంటే, సరే ఎలాగో ప్రతివాడు టూల్స్ తయారు చేయడం అనేది పరిపాటే కదా, అలాంటప్పుడు వీటిని మనం స్టాండర్డైజ్ చేస్తే ఇలాంటి టూల్స్ని సులువుగా చాలామంది వాడుకోవచ్చు. అలాగే చాట్జీపీటీ వాళ్ళ ఓపెన్ ఏఐ వాళ్ళదైతే ఒక ఎల్ఎల్ఎం అనుకుంటే, ఆంథ్రాపిక్ వాళ్ళ క్లాడ్ మరొక ఎల్ఎల్ఎం, అలానే ఫేస్బుక్ వాళ్ళ లామా, ఇంకా రకరకాల మొన్న ఈ మధ్య వచ్చిన చైనా చైనా వాళ్ళ బోల్డ్ డీప్ సీక్ లాంటి బోల్డ్ బోల్డ్ ఎల్ఎల్ఎంలు ఆల్రెడీ అందుబాటులో ఉన్నాయి. మరి వీటన్నిటితోటి మీ ప్రోగ్రాం చక్కగా పనిచేస్తుంది అనే నమ్మకం మీకుందా? అటు ఇటు ప్రోగ్రాం మార్చకుండా ఇవైతే పనిచేయవు. అలాంటి అపోహల్ని అలానే సమస్యలను అధిగమించడానికి ఏం చేశారంటే, ఒక స్టాండర్డైజ్డ్ వేగా మనకు గనక టూల్స్ని కాల్ చేయగలిగితే చాలా సులువుగా ఉంటుంది అని ఈ మోడల్ కాంటెక్స్ట్ ప్రోటోకాల్ అనేదాన్ని ఆంథ్రాపిక్ వాళ్ళు మన ముందుకు తీసుకొచ్చారు. ఏదైనా కొత్తది విడుదల కాగానే హడావిడి చేయడం అనేది IT వాళ్ళకి సర్వసాధారణమే కదా. ఇందులో కూడా కొదవేం లేదు. అసలు MCP రైట్ బయటికి రాగానే ఎన్ని వీడియోలు, ఎన్ని బ్లాగులు, అసలు ఒకటి కాదు. అసలు MCP లేకపోతే అసలు ఇంకా మనం ఏమి పని చేయలేము, అసలు MCP అనేది ఒక అద్భుతం అని చెప్పి రకరకాల మంది బోల్డ్ బోల్డ్ వాళ్ళ అభిప్రాయాలు చెప్పారు. సరే, ఎవరి అభిప్రాయం వాళ్ళది. కానీ అసలు నిజంగా ఈ MCP అనేది అంత సరికొత్త విషయమా, లేక దీనికన్నా ముందు ఇలాంటివి ఈ సందర్భంలో కాకపోయినా వేరే IT సంబంధిత విషయాల్లో ఇలాంటి ప్రయత్నాలు ఎప్పుడైనా జరిగాయా? ఖచ్చితంగా జరిగాయనే చెప్పాలి. మీకు కనుక గుర్తుంటే రెండు దశాబ్దాల క్రితం సర్వీస్ ఓరియంటెడ్ ఆర్కిటెక్చర్ అని బాగా హడావిడి జరుగుతూ ఉండేది. అసలు ఐటీలో ఉండేవాళ్ళు సర్వీస్ ఓరియంటెడ్ ఆర్కిటెక్చర్ చేయకపోతే వాడిని పురుగు కింద చూసేవారు. మీకు గనక అప్పట్లో గుర్తుంటే కనుక ఈ వెబ్ సర్వీసెస్ అనేవి ఇంత ప్రస్తుతం ఉన్నంత హడావిడి ఉండేది కాదు. అప్పుడంతా కూడా సర్వీస్ ఓరియంటెడ్ ఆర్కిటెక్చర్ గురించే మాట్లాడుతూ ఉండేవారు. దానికి సంబంధించిన సర్వర్లు ఉండేవి, దానికి సంబంధించిన డైరెక్టరీస్ ఉండేవి. ఎందుకంటే మీ సర్వీసెస్ని ఎక్కడో చోట రిజిస్టర్ చేసుకొని వేరే వేరే క్లయింట్లు మీ అందుబాటులో ఉండే సర్వీసెస్ని వాళ్ళు ఏమున్నాయా అని చెప్పి డిస్కవర్ చేసి దానివల్ల వాళ్ళ యూఐ మొత్తాన్ని దానికి తగ్గట్టుగా చేసి అసలు ప్రపంచం అంతా ఈ సర్వీస్ ఓరియంటెడ్ ఆర్కిటెక్చర్ తోటే జరిగిపోతుంది అని చెప్పి అప్పట్లో భలే భ్రమలు తయారు చేశారు. దీనివల్ల చాలామందికి ఉద్యోగాలు వచ్చాయి, చాలామంది వాళ్ళ వాళ్ళ సర్వర్లు అమ్మారు, అలాగే పెద్ద పెద్ద కంపెనీలు బోల్డ్ డబ్బులు చేసుకున్నాయి. కానీ చూస్తే కనుక దీనివల్ల సంక్లిష్టత పెరిగిందే కానీ సులువుగా ఎవరు సాఫ్ట్వేర్ తయారు చేయలేకపోయారు అప్పట్లో కూడా. మళ్ళీ మనం అలాంటి ప్రపంచంలోకి అడుగు పెడుతున్నామా? ప్రతిసారి ఎవడో ఒకడు వచ్చి నేను దీన్ని స్టాండర్డైజ్ చేస్తాను, దీనివల్ల ప్రపంచం మారిపోతుంది అన్నప్పుడల్లా నాలాంటి కాస్త ఆ ప్రపంచం చూసిన వాళ్ళు, అంటే వృద్ధులు, ముసలి వాళ్ళు, ఇలాంటి వాళ్ళకి ఏంటంటే అరే ఆల్రెడీ ఈ గోల్ చూసాం కదా, మళ్ళీ ఏంట్రా బాబు సరికొత్త స్టాండర్డైజేషన్ అంటున్నారు అనే ఒక భయం కొంచెం ఉంటుంది. అందుకనే ఈరోజు MCP గురించి మాట్లాడడానికి మీ ముందుకు వచ్చాను. మీకు గనక ఆ ఎస్ఓఏ గురించి తెలియకపోతే దానికన్నా ముందు అసలు ఎలా జరిగేదో చూద్దాం. ప్రతి వాళ్ళు ఒక సర్వర్ ప్రోగ్రామ్ రాసి క్లయింట్ నుంచి ఆ సర్వర్ ప్రోగ్రామ్ని కాల్ చేస్తూ ఉండేవారు. అలా చేయడానికి ఒక నిర్దిష్టమైన పద్ధతి ఏది లేదు కాబట్టి ఎవరికి వాళ్ళు సరికొత్త వాళ్ళ వాళ్ళ కమ్యూనికేషన్ ప్రోటోకాల్స్ తయారు చేసుకున్నారు. అంతకుముందు అయితే కనుక కోర్బా అని, అలాగే ఆర్ఎంఐ అని, ఇలా రకరకాల కొత్త కొత్త టెక్నాలజీ కూడా పుట్టుకొచ్చాయి. వీటి వల్ల అసలు ఎలా అంటే ప్రతి వాళ్ళు వాళ్ళ వాళ్ళ ప్రోగ్రామ్ రాయాలంటే క్లయింట్, సర్వరు రెండింటినీ ఒక జతగా రాసేవారు అనమాట. ఇలాంటి ప్రపంచంలో నుంచి అరే ఇది కొంచెం సంక్లి సంక్లిష్టంగా ఉంది, దీన్ని కాస్త సులువుగా చేద్దామని చెప్పి రెండు కంప్యూటర్ల మధ్య జరిగే ఈ సంభాషణని కాస్త ఎక్స్ఎంఎల్ ఫార్మాట్లోకి మారుద్దాము. దానివల్ల మీ సర్వర్ ఏదో ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్లో ఉండొచ్చు, నా క్లయింట్ ఇంకేదైనా ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్లో ఉండొచ్చు, కానీ ఆ రెండు మాత్రం ఎక్స్ఎంఎల్లో మాట్లాడుకుంటాయి. దానివల్ల అసలు మనం చాలా వేగంగా కొత్త కొత్త సర్వీసులు, సర్వర్లు తయారు చేస్తూ ఉండొచ్చు అని చెప్పి దీన్ని తీసుకొచ్చారు. మంచి ఆలోచనే. ఎందుకంటే నేను సర్వర్ కనుక జావాలో రాస్తే క్లయింట్ కూడా జావాలోనే రాయాలి అనుకోవడం అనేది మూర్ఖత్వమే అవుతుంది.
కానీ అనుకున్నంతగా దానివల్ల ప్రయోజనాలు సమకూరలేదు అనే చెప్పాలి. ఎందుకంటే జనాలు ఈ ఎక్స్ఎంఎల్ భాషలో రాయడం వల్ల చిన్న ప్రోగ్రాం రాయాలన్నా కూడా దానికి బోల్డు తతంగం ఉండేది. అరే ఒక సర్వీస్ రాసి దానికి ఒక ఇంటర్ఫేస్ రాసి దాని మీద ఎక్స్ఎంఎల్ రాసి ఆ ఎక్స్ఎంఎల్ వేరే వాడికి పంపించి ఆ ఎక్స్ఎంఎల్ మళ్ళీ మారిపోకుండా ఉంటే దానికి వర్షన్లు, అసలు ఒక దరిద్రం కాదు. ఇన్ని కష్టాలు అనుభవించాం కాబట్టి ఆ తర్వాత కొత్తగా వచ్చిన ఈ జేసాన్ బేస్డ్, అంటే ఇంత ఎక్స్ఎంఎల్ హడావిడి అక్కర్లేదు, ఒక హెచ్టిటిపి మీద హెచ్టిటిపి మీద జేసాన్ పంపించండి, దానివల్ల నేను నాకు కావాల్సిన సమాచారాన్ని నీకు మళ్ళీ అలాగే పంపిస్తాను అనే ధోరణిలో రెస్ట్ ఏపీఐలు, కాస్త సులువుగా ఉండే సింప్లిఫైడ్ సర్వీసెస్, ప్రస్తుతం ఉండే మైక్రో సర్వీసెస్ ఇవన్నీ పుట్టుకొచ్చాయి. అలాగే మళ్ళీ సరిగ్గా అలాంటి ప్రపంచంలోకి అడుగు పెడుతున్నామేమో అనే భయం కలుగుతుంది. ఈ మోడల్ కాంటెక్స్ట్ ప్రోటోకాల్లో మీరు ఈ మీరు తయా అంటే మీరు తయారు చేసిన టూల్ అంటే ప్రపంచంతో మాట్లాడి మీ సమాచారం తీసుకొచ్చి ఎల్ఎల్ఎంకి ఇచ్చేదాన్ని ఒక టూల్ అంటాం కదా. ఆ టూల్ అనేది ఎల్ఎల్ఎంకి అందుబాటులో తీసుకురావడానికి ఒక జేసాన్ ఫార్మాట్లో కొత్త రకం పద్ధతి కూడా తయారు చేశారు. ఇలా అన్ని టూల్స్కి అదే ఫార్మాట్లో కనుక డిస్క్రిప్షన్ కానీ నేమ్ కానీ అది ఏం చేస్తుందో అని కనుక ఎల్ఎల్ఎంకు చెప్తే ఎల్ఎల్ఎం సులువుగా ఈ టూల్ని తీసుకుని దానికి కావాల్సిన సమాచారాన్ని తెచ్చుకుంటుంది అనేది దీని యొక్క ముఖ్య ఉద్దేశం. సరిగ్గా నాకెందుకో ఇది చూస్తున్నప్పుడు ఆ ఎస్ఓఏ టైంలో ఎలాగైతే ప్రతి వాళ్ళు వాళ్ళ వాళ్ళ గోల వాళ్ళు చేస్తున్నారు, దాన్ని ఈ యొక్క ఎక్స్ఎంఎల్లోకి మార్చి సులువుగా చేద్దాము అనే ప్రయత్నంలాగా అనిపించింది. దీనివల్ల నష్టాలు అయితే నాకేం కనిపించలేదు. ఎందుకంటే ఇప్పుడు మీరు గిట్ హబ్ తోటో లేకపోతే మీ కంపెనీలో ఉన్న డేటాబేస్ తోటో మీ ఎల్ఎల్ఎం మాట్లాడేలాగా చేయాలి అనుకున్నారనుకోండి, మీరే ఆ డేటాబేస్కి ముందు ఒక సర్వీస్ రాసి లేకపోతే మీరు ఒక టూల్ తయారు చేసి దాని నుంచి క్వెరీస్ అంటే మీ డేటాబేస్తో మాట్లాడగలిగే కమాండ్స్ అన్నీ మీరే తయారు చేసుకొని దాన్ని మీ ఎల్ఎల్ఎంకి ఇవ్వాల్సి ఉంటుంది ఒక టూల్గా. ఇప్పుడు ఈ స్టాండర్డైజేషన్ వల్ల వేరే వాడు ఎవడో ఆ సీక్వెల్ సర్వర్ తోటో లేకపోతే my sequel తోటో మాట్లాడే విధంగా ఒక కొత్త టూల్ తయారు చేసి, అంటే ఒక ఎంసీపీ సర్వర్ తయారు చేసి మీకు ఇవ్వగలుగుతాడు అనమాట. దాన్ని మీ ప్రోగ్రాంలో మీరు ఒక టూల్ లాగా వాడుకోవచ్చు. అంతకుముందు ఉన్న టూల్ పద్ధతికి దీనికి తేడా ఏం లేదు. కాకపోతే ఎల్ లామా లామా ఇండెక్స్ తోటో లేకపోతే కనుక లాంగ్ చైన్ తోటో మీ అంతటా మీరే టూల్స్ తయారు చేసి మీ ప్రోగ్రామ్ యొక్క రన్ టైంలో అవి పనిచేస్తూ ఉండేవి. ఇప్పుడు ఈ మీ ప్రోగ్రామ్స్ ఒక ఎంసీపీ సర్వర్ తోటి మాట్లాడి దానికి అందుబాటులో ఉన్న టూల్స్ అన్నిటినీ తెచ్చుకుని మీ ప్రోగ్రాము వాటితో మాట్లాడే విధంగా తయారు చేయగలుగుతుంది అనమాట.
దీనివల్ల బోల్డు లాభాలు కూడా ఉన్నాయండోయ్. ఎందుకంటే నేను కనుక ఒక MCP సర్వర్ తయారు చేస్తాను, మీరు ఇంకోటి తయారు చేస్తారు, అలానే ఇంకో పది కంపెనీలు రకరకాల MCP సర్వర్స్ తయారు చేసాయనుకోండి. వీటన్నిటినీ మీ ప్రోగ్రాంలో వాడుకోవాలంటే మీరు మళ్ళీ కొత్త కొత్తగా కోడ్ ఏం రాయక్కర్లేదు. ఇగో ఈ MCP సర్వర్స్ అన్నీ నాకు అందుబాటులో ఉన్నాయి అని చెప్పి కనుక మీ లాంగ్ చైన్ ప్రోగ్రామ్ మీకు కనుక చెప్పగలిగితే సులువుగా వీటన్నిటితోటి మాట్లాడి మీకు కావాల్సిన సమాచారాన్ని ఎల్ఎల్ఎంకి పంపించి మీ ప్రశ్నలకి సమాధానాలు సులువుగా రాబట్టగలుగుతుంది అనమాట. ఇంకొక ఉపయోగం ఏంటంటే ఈ MCP సర్వర్లు మీ లోకల్ మషిన్ మీద రన్ అవ్వగలుగుతాయి, అలాగే వేరే సర్వర్లో కూడా రన్ అవ్వగలుగుతాయి. మీ లోకల్ సిస్టంలో రన్ అవుతుంటే బాగా వేగంగా పనిచేస్తుంది, ఎందుకంటే అప్పుడు స్టాండర్డ్ ఐఓ అంటే ఎస్టీడీఐఓ అంటాం కదా, ఆ స్టాండర్డ్ ఐఓ ద్వారా ఫాస్ట్గా డేటాని మీ ప్రోగ్రామ్ మధ్య బదలాయించుకోగలుగుతుంది అనమాట. అంటే మనం అడిగిన ప్రశ్నలకి ఈ టూల్స్ సమాధానాలు మీ ఎల్ఎల్ఎంకి అందుబాటులో వేగంగా వస్తాయి. అలా కాకుండా అందరూ వాళ్ళ వాళ్ళ సిస్టమ్స్ మీద వీటిని రన్ చేయలేరు అనుకుంటే కనుక ఒక వేరే సర్వర్లో ఈ MCP సర్వర్లు రన్ అయితే మీ క్లయింట్ ప్రోగ్రాము నెట్వర్క్ ద్వారా, అంటే మామూలుగా ఎలాగైతే ఇప్పుడు REST services, H T T P services, H T T P ద్వారా ఎలాగైతే సమాచారం తెచ్చుకుంటాయో ఇది కూడా H T T P server sent events ద్వారా సర్వర్లో ఉండే సమాచారాన్ని మీ క్లయింట్ ప్రోగ్రామ్కి తీసుకురాగలుగుతుంది అనమాట. ఇలా చేయడం వల్ల ఎంసీపీల ఉపయోగం బాగానే కనిపిస్తుంది. మరి కంగారేంటి, దానికోసం ఇప్పుడు వచ్చేసి నువ్వు వెంటనే పాడ్కాస్ట్ ఎందుకు చేసేవరా అనుకుంటున్నారా? ఏమీ లేదు, ఈ MCP వల్ల ఓ సంచలనాలు జరుగుతాయి అని అపోహ మాత్రం వద్దు. ఎందుకంటే ఇప్పుడు మీరు తయారు చేస్తున్న టూల్స్కి ఈ MCP సర్వర్కి పెద్ద తేడా ఏం లేదు, ఒక కొత్త లేయర్ ఒకటి యాడ్ అవుతుంది అని చెప్పడం నా ముఖ్య ఉద్దేశం. ఎందుకంటే కొత్త కొత్త లేయర్లు యాడ్ అయ్యే కొద్దీ మీ ప్రోగ్రామ్ యొక్క సంక్లిష్టత పెరుగుతూ పోతుంది. ఒక సులువుగా ఒక రెండు మూడు టూల్స్ తయారు చేసుకుని వాటిని చాలా అనాయాసంగా డిప్లాయ్ చేసుకునే మనం ఇప్పుడు ఒక టూల్తో పాటు, అంటే మీ లాంగ్ చైన్ ప్రోగ్రామ్తో పాటు ఈ MCP సర్వర్ ఎక్కడ ఉంటుంది, దాని కన్ఫిగరేషన్ మేనేజ్ చేసుకుని అది సరిగ్గా రన్ అవుతుందా లేదా, అది రన్ అవ్వకపోతే మీ ప్రోగ్రామ్ ఎలా ప్రవర్తిస్తుంది, వాటన్నిటినీ కూడా ఇప్పుడు మీరు చూసుకోవాల్సి ఉంటుంది. ఎక్కడైనా సరే కంప్యూటర్ ప్రోగ్రామింగ్లో నాకు తెలిసింది ఏంటంటే, ఒక చిన్న ప్రోగ్రామ్తో అయ్యే పనిని కనుక రెండు మషిన్లకి బదలాయిస్తే ఆ రెండు మషిన్ల యొక్క సమన్వయాన్ని, దాటి వల్ల వచ్చే ఇబ్బందులు కూడా మనం అధిగమించాల్సి ఉంటుంది. అది సంక్లిష్టతలో అత్యంత ముఖ్యమైన విషయం. నేను చాలా మటుకు ఇలాంటి సంక్లిష్టమైన ప్రోగ్రాముల కన్నా మన ఇంట్లో చేసుకునే చిన్న చిన్న పనులకి సులువుగా అయిపోయే పద్ధతినే పాటించడానికి ఇష్టపడతాను. మీరు కనుక మీ ఇంట్లో, అంటే మీరు అందరు ఇంట్లో కూర్చొని ఎవరికి కావాల్సిన ఏజెంట్లు వాళ్ళు తయారు చేసుకుంటున్నారని కాదు, కానీ లో లాంగ్ చైన్ తోటి ఒక ప్రోగ్రాం రాసి అది జెమినైతో కానీ లేకపోతే ఓపెన్ ఏఐతో కానీ పనిచేసే విధంగా తయారు చేస్తే కనుక మీరు ఒక టూల్తో అయిపోయే పని ఉంటే కనుక టూల్తోటే పని ఆపండి. లేదు నేను ఈ ప్రపంచం మొత్తంలో నేను కూడా భాగస్వామిని అవుతాను, నాకు ఈ MCP సర్వర్ కావాలి అనుకుంటే కనుక మీ ప్రోగ్రాంలో సంక్లిష్టతని మీరు పెంచుకున్న వారు అవుతారు. అది క్లుప్తంగా MCP ఎందుకు, దానివల్ల వచ్చే కాస్త ఇబ్బందులు, దాంట్లో ఉండే హైపు గట్రా. మీకు కనుక వీటి గురించి ఇంకా తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా మీ అభిప్రాయాలు నాతో పంచుకోండి. ఈరోజు కార్యక్రమం మీకు నచ్చింది అనుకుంటున్నాను. వచ్చే వారం, ఓ క్షమించండి, వీడెప్పుడు రావాలి నెక్స్ట్ వారానికి అనుకుంటున్నారు కదా, కరెక్టే. వారం వారం రావడం అనేది అంత సులువుగా అయ్యే పనిలా కనిపించట్లేదు ఇంకా. కాబట్టి మళ్ళీ ఎప్పుడైనా కలిసినప్పుడు మరో సరికొత్త విషయంతో మీ ముందుకు వస్తాను. అప్పటిదాకా సెలవు.